నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, అనారోగ్యాన్ని కలిగించే ఆహారాలు, జీవనశైలి విధానాలు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు వద్దంటే వద్దు, ఎంత త్వరగా వీలైతే అంత వదులుకుంటే మంచిదని చెప్తూ ఉంటారు కదా.
అవునమ్మా.
మరి ఈ రోజు కార్యక్రమంలో భాగంగా వద్దంటే వద్దులో ఏ టాపిక్ గురించి మాట్లాడబోతున్నారండి?
ఈ రోజుల్లో కిడ్నీ సమస్యలతో బాధపడే వారి సంఖ్య చాలా ఎక్కువగా పెరిగిపోయింది. కానీ కిడ్నీలు డ్యామేజీ కారణమయ్యే ఆహారపు అలవాట్లు, నియమాలని వద్దంటే వద్దు అని చెప్పడానికి ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నానమ్మా.
మరి ఈ మధ్యకాలంలోనే ఈ కిడ్నీ సమస్యలు అనేవి ఎందుకు పెరుగుతున్నాయంటారు?
పూర్వం రోజుల వల్లే శ్రమ లేకపోవటం. శ్రమ బాగా చేసేవారికి చెమటలు బాగా పడతాయి. చెమటలు బాగా పడితే దాహం ఎక్కువ వేస్తుంది.
ఓకే.
దాహంతో నీరు ఎక్కువ తాగేవారికి యూరిన్ కూడా బాగా వస్తుంది.
అవును.
యూరిన్ బాగా పోసేవారికి ఎప్పుడు వ్యర్థాలు అప్పుడు కిందకు బాగా వెళ్ళిపోతూ ఉంటాయి.
వెళ్ళిపోతూ ఉంటాయి.
అందుకని కిడ్నీలకి శ్రమ లేకుండా వేస్ట్ అంతా బయటకు పోతూ ఉంటుంది. రోజు పండగలా తింటున్నాం, శ్రమ చేయకపోయినా చెమట పట్టకపోయినా యూరిన్ రాకపోయినా ఉప్పు ఎక్కువ తింటున్నాం, నీళ్లు తాగటానికి ఇష్టం లేక నీళ్లు మానేసాం.
అవును.
అంచేత ఇలాంటివన్నీతో పాటు మానసిక ఒత్తిడి ఎక్కువ అవటం వల్ల బీపీలు కూడా ఎక్కువ వస్తున్నాయి. ఇవన్నీ కలిసి కిడ్నీలకు ముప్పు తీసుకురావడానికి ప్రధాన కారణం అవుతున్నాయి.
మరి డాక్టర్ గారు, సాధారణంగా కిడ్నీ అని అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది కేవలం మనం తాగే నీటిని యూరిన్గా బయటికి పంపిస్తుంది అని అనుకుంటూ ఉంటారు.
అవును,
ఇది కాకుండా కిడ్నీ చాలా పనులు చేస్తుందట కదా.
ఎక్కువైన విటమిన్స్, మినరల్స్ అంటే సాల్ట్స్, మరి వీటన్నిటిని బాడీలో నిల్వ ఉంచేస్తే చాలా ప్రమాదాలు జరుగుతాయి.
అవును.
అందుకని దాన్ని తొలగించటం, రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువైనప్పుడు దాన్ని కూడా కొంత యూరిన్ ద్వారా పంపించి లోడు తగ్గించటం, మనం మింగిన ట్యాబ్లెట్స్లో ఉండే కెమికల్స్ అన్నిటినీ బయటకు పంపించటం, మరి శరీరంలో విడుదలయ్యే విష పదార్థాలు లాంటి టాక్సిన్స్ లాంటివి ఉంటాయి, వాటన్నిటిని ఎప్పటికప్పుడు కిడ్నీలు బ్లడ్లో ఉండే వాటిని తొలగించేయటం, Urea, uric acid, creatinine లాంటి వేస్ట్ పదార్థాలు జీవక్రియలో తయారవుతుంటాయి అవి, అలాంటి వాటిని తొలగించటం, బీపీని రెగ్యులేట్ చేయటం, రక్తంలో ఆమ్లక్షార నిష్పత్తిని బ్యాలెన్స్ చేయడానికి కిడ్నీలు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటాయి కూడా.
okay. ఓకే.
మరి ఇవన్నీ కిడ్నీలు చేసే మంచి పనులని చెప్పొచ్చు అన్నమాట.
అంటే ఇన్ని పనులు చేస్తున్న కిడ్నీల్ని మనం ఆహార నియమాల ద్వారా, మన అలవాట్ల ద్వారా నాశనం చేస్తున్నాం అంటారు.
కిడ్నీలు ఎంత గొప్పగా మేలు చేస్తాయి అనేది ఎప్పుడు తెలుస్తుందంటే రెండు కిడ్నీలు ఫెయిల్ అయినప్పుడు తప్ప మనిషికి తెలియదు. రక్తాన్ని శుద్ధి చేయట్లేదు. అప్పుడు డయాలసిస్ ప్రక్రియ ద్వారా శుద్ధి చేయించుకోవాలంటే ఎన్ని వేలు ఖర్చు అవుతున్నది, హాస్పిటల్కి ఎన్నిసార్లు వెళ్ళాలి, ఎంత నరకం అనుభవిస్తాం.
అవును.
ఆ కిడ్నీలు గుప్పుడు అంత కూడా ఉండవు కదా. అందులో ఉండే లక్షల ఫిల్టర్లు మేలు చేసేదాన్ని మర్చిపోయి వాటికి ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించేంత హాని మనిషి కలిగిస్తున్నాడు. అందుకని ఏజ్ రాకుండానే కిడ్నీలు ఫెయిల్ అయిపోతున్నాయి ఈ రోజున.
ఫెయిల్ అయిపోతుంది. మరి డాక్టర్ గారు, సాధారణంగా ఈ మధ్యకాలంలో ఈ అలవాట్ల వల్ల, ఈ జీవనశైలి విధానాల వల్ల కిడ్నీలు పాడైపోతున్నాయని చెప్పే కంటే కూడా ఈ ఆహారాలు తీసుకోవడం వల్ల కిడ్నీలు పాడవుతున్నాయి, ఈ అలవాట్ల వల్ల కిడ్నీలు పాడవుతున్నాయని స్పష్టంగా చెప్తే కనుక అలాంటి అలవాట్లు ఏమైనా ఉంటే మార్చుకుంటారు కదా.
వాళ్ళని మార్చుకుంటారంటారు. మంచిదేనమ్మా, చెప్తాను మాట్లాడి. కిడ్నీలకి నెంబర్ 1 శత్రువు రుచులకు రారాజైన ఉప్పు.
మరి రుచి గురించి నాలిక్కేమో ఉప్పు రా రా అనే ఆరాటంతో కోరతా ఉంటుంది. కిడ్నీలు ఎక్కువైన ఉప్పుని బయటకు పో పో అని పోరాటం చేస్తూ ఉంటుంది. ఆరాటానికి పోరాటానికి మధ్య ఘర్షణలో ఇవి ఫెయిల్ అవుతూ ఉంటాయి. అసలు ఒరిజినల్ మెకానిజం ఏంటంటే కిడ్నీలో ఉన్న ఫిల్టర్స్కి మనము తినే ప్రకృతి సిద్ధమైన కూరగాయలు, పళ్ళు, గింజలు, ఆకుల్లో ఉండే సహజమైన ఉప్పు శరీరానికి సరిపోతుంది. ఆ సరిపోగా ఎక్సెస్ అయితే ఎక్సెస్ అయిన ఉప్పును గెంటడానికి మాత్రం కిడ్నీలు డిజైన్ చేయబడ్డాయి.
ఓకే.
మన కిడ్నీలు మనం తినే 10-20 గ్రాముల ఉప్పును గెంటడానికి డిజైన్ చేయబడలా. ఇంత ఎక్కువైన ఉప్పు వల్ల లోపల బయటకు పంపలేక మిగిలిపోతుంది. ఈ ఎక్కువైన ఉప్పు వల్ల రక్తనాళాలు డ్యామేజ్ అవుతాయి, గట్టిపడిపోతాయి. అందుకని బీపీ పెరిగిపోతుంది. అందుకని సాల్ట్ వల్ల బీపీ రేజ్ అయ్యి కిడ్నీలో ఉండే ఫిల్టర్స్ డ్యామేజ్ అయిపోయి కిడ్నీలు రెండు ఫెయిల్ అవుతున్నాయి. కానీ కంప్లీట్ సాల్ట్ మానేయమనే పదం ఫస్ట్ ఎప్పుడు వాడతారంటే కిడ్నీలు ఫెయిల్ అయినప్పుడు వాడతారు.
వాడతారు. ఓకే.
ముందే మానేస్తే అసలు కిడ్నీలు ఎఫెక్ట్ కావు కదా అంటా నేను.
అవును.
సాల్ట్ వల్ల ఇంకో నష్టం ఉందండి. 1 గ్రాము ఉప్పు మన శరీరంలో తిన్నప్పుడు నిలవ ఉందంటే అది 80 గ్రాముల నీటిని నిలవ చేస్తుంది.
అవును.
ఎక్కువ ఉప్పు తిని ఎక్కువ నీటిని ఉప్పు పట్టుకుని ఆపేసింది అనుకోండి, మరి యూరిన్ ఎక్కువ రాదు. యూరిన్ ఎక్కువ రాకపోతే ఎక్సెస్ అయిన ఉప్పు బయటకు ఎట్లా వెళ్తుంది?
అవును.
అందుకని లోపలే ఉండి ఇంకా బ్లడ్లో నీటి శాతాన్ని పెంచేస్తుంది. బ్లడ్లో నీటి శాతం పెరిగేసరికి సాల్ట్ వల్ల బ్లడ్లో ప్రెషర్ పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది.
అందుకని ఈ బ్లడ్ ప్రెషర్ వల్ల మెయిన్ కిడ్నీలు ఎఫెక్ట్ అవుతుంటాయి. ఇక రెండో విషయానికి వస్తే నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఎక్కువగా కిడ్నీలకు ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. మటన్, ఫిష్ ఇట్లాంటి రెడ్ మీట్ కొన్ని ఉంటాయి కదా, ఇట్లాంటివి ఎక్కువగా తినేసరికి వీటి వల్ల వ్యర్థాలు ఎక్కువ విడుదలవుతాయి.
అవును. అవును.
యూరియా, యూరిక్ యాసిడ్, క్రియాటినిన్ లాంటి వేస్ట్ ప్రోడక్ట్స్ ఎక్కువ తయారు చేస్తాయి. ఇవన్నీ బాడీలో ఎక్సెస్ అయితే బాడీకి చాలా నష్టం. వీటిని ఫిల్టర్ చేసి బయటకు పంపించాల్సిన లోడ్ అంతా కిడ్నీల మీద పడుతుంది. అందుకని ఇవన్నీ ఎక్కువ తినేవారికి కిడ్నీలు విసర్జించేదానికంటే తయారయ్యేది ఎక్కువ ఉంటుంది, కెపాసిటీ చాలదు.
వాటి కెపాసిటీ సరిపోదు.
ఇప్పుడు మాంసాహారం తినే జంతువులు ఉన్నాయి, అవి మనలాగా 3-4 సార్లు తినవు అవి. ఇప్పుడు మాంసాహారం ఈరోజు తిన్నాయంటే మళ్ళీ 30-40 గంటలు దాని జోలికి వెళ్ళవు. ఆ గ్యాప్ ఇస్తే కాబట్టి క్లియర్ అయిపోతాయి, అప్పుడే తింటాయి. మనం ఏంటంటే పొద్దున మాంసం, మధ్యాహ్నం మాంసం, సాయంకాలం మాంసం తినేవాళ్ళు కూడా ఉంటారండి. 365 రోజు వెజిటేరియన్ ఫుడ్ ముట్టుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు మళ్ళీ.
అవును.
ఇట్లా యానిమల్ ఫుడ్స్ ఎక్కువ తిని ప్లాంట్ ప్రోడక్ట్స్ సరిగ్గా తినకుండా నీళ్లు తాగినందువల్ల కిడ్నీలు ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయి. మళ్ళీ ఎక్కువ మందికి 100కి 40-50% మందికి ఈ రోజుల్లో ఎక్కువ కిడ్నీలు పోవటానికి డయాబెటీస్ ఒక కారణం. రక్తములో చక్కెర స్థాయిలు ఎక్కువైపోతాయి. ఎక్కువైన చక్కెర వల్ల ఏమవుతుందంటే రక్తము చిక్కబడుతుంది. ఈ చక్కెర వల్ల రక్తనాళాల గోడలు కూడా హార్డ్ అయిపోతాయి.
ఓకే.
రక్తనాళాలు హార్డ్ అయ్యేసరికి కిడ్నీలకి బ్లడ్ సప్లై కూడా స్లో అవుతుంది.
అవును.
అసలు బ్లడ్ వెళ్తే కదా బ్లడ్ని ఫిల్టర్ చేసి కిడ్నీలు శుద్ధి చేసి బ్లడ్ సప్లైయే తగ్గటం, కిడ్నీలో ఫిల్టర్స్ కూడా ఎక్కువైన చక్కెరని వడకట్టేసి రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించడం కోసం ఎక్కువని ఫిల్టర్ చేసేసి కింద యూరిన్లో పంపాల్సి వస్తుంది.
ఫిల్టర్ చేయాల్సి వస్తూ ఉంటుంది.
ఫిల్టర్స్ ద్వారా చక్కెర ఎక్కువ అయ్యేసరికి కూడా కిడ్నీలో ఫిల్టర్స్ కూడా డ్యామేజ్ అవుతుంటాయి.
డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా కిడ్నీలకు వెళ్ళే రక్తనాళాలు కూడా ముడుచుకుపోతాయి. దాంతో బ్లడ్ సప్లై కూడా సరిగా వెళ్ళక ఇక బీపీ రైజ్ అవటాలు, కిడ్నీలో ఫిల్టర్స్ డ్యామేజ్ అవటాలు డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎక్కువ జరిగిపోతాయి.
మరి ఇలాంటివన్నీ మానేసిన తర్వాత కూడా కిడ్నీ సమస్యలతో ఆల్రెడీ బాధపడే వాళ్ళు ఎలాంటి ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటే కిడ్నీలు ఎప్పటికీ ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది?
మనం చెప్పినట్టు కనుక మంచినీళ్ళు రోజుకు 4-5 లీటర్లు తాగుతూ జ్యూసెస్, కూరలు, ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకుంటుంటే వీటి వల్ల న్యాచురల్ సాల్ట్స్ వెళ్తాయి, ఆర్టిఫిషియల్ సాల్ట్ వీటిలో వాడకం తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
వండిన ఆహారం తిన్నా ఉప్పు లేకుండా తింటే అసలు కిడ్నీలు ఎఫెక్ట్ కావు. ఉప్పు లేకపోయేసరికి బీపీ కూడా రాకుండా ఉంటుంది అన్నమాట. అందుకని ఇలాంటి కొంచెం ఆహారపు అలవాట్లు మార్చుకుని రోజుకు 2-2.5 లీటర్ల యూరిన్ కనుక పాస్ చేస్తుంటే కిడ్నీలకి వేస్ట్ ఎప్పటికప్పుడు బయటకు వదిలేస్తే వాటికి శ్రమ ఉండదు. వదలకపోతే నీరు లేదనుకోండి, రీఅబ్జార్బ్ అయ్యి ఇంకా చేసిన పనినే మళ్ళా మళ్ళా చేసి కిడ్నీల ఫిల్టర్స్ డ్యామేజ్ అయ్యే రిస్క్ ఉంటుందన్నమాట.
ఓకే.
అందుకని 4-5 మంచి అలవాట్లు ఆచరిస్తుంటే కిడ్నీలకి ఎప్పటికీ భారం కాదు, కిడ్నీలు అవి చెడిపోవు.
చెడిపో. విన్నారు కదండి. మరి కిడ్నీ సమస్యలతో బాధపడకుండా ఉండాలంటే గనక ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి, ఈ సమస్యతో ఆల్రెడీ బాధపడుతున్న వారు ఎలాంటి ఆహారాలు వదులుకుని ఎలాంటి ఆహారాలు ఎక్కువగా తీసుకుంటే సమస్య నుంచి బయటపడొచ్చో డాక్టర్ గారు చెప్పారు. కాబట్టి అందరూ కూడా కిడ్నీల ఆరోగ్యం కోసం ఈ విషయాల్ని గుర్తుపెట్టుకోండి.